పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే నాలిక చీరేస్తామని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్రావు తెలిపారు. గురువారం తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో బిజెపి సీనియర్ నాయకులు డాక్టర్ టి రాజేశ్వరరావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే వన్నెల శ్రీరాములు, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్, బిజెపి సీనియర్ నాయకులు కోరబోయిన రాజయ్య యాదవ్, మంద ఐలయ్య, నరహరి, వేణుగోపాల్ రెడ్డి, సమ్మిరెడ్డి, కాళీప్రసాద్, కుసుమ సతీష్, డాక్టర్ వన్నెల వెంకటరమణ, బిజెపి నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, అరూరి రమేష్ మాట్లాడారు. ఈటెల రాజేందర్ ప్రజల నేత, 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన జన మెచ్చిన నాయకుడిగా గుర్తింపు పొంది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతి అక్రమాలపై ప్రశ్నిస్తే ప్రశ్నకు జవాబు ఇయ్యలేక అనుచిత వ్యాఖ్యలు చేయడం ధర్మం కాదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే నాలిక చీరేస్తామని హెచ్చరించారు. ఇలాంటి వ్యాఖ్యలపై చేస్తే బిజెపి నాయకులు, కార్యకర్తలు నిన్ను బయటకు కూడా తిరగకుండా చేస్తామని హెచ్చరించారు.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు రాజేశ్వరరావు గారు, ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు, అదేవిధంగా ఆరూరి రమేష్ గారు, రాజయ్య యాదవ్ గారు, మాజీ జిల్లా ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు, టీం మెంబర్ సతీష్ గారు, పెద్దలు మాజీ జిల్లా అధ్యక్షులు తమ్మిరెడ్డి గారు, మంద పెద్ద ఐలయ్య గారు, మిత్రులు మాజీ అధ్యక్షులు అశోక్ రెడ్డి గారు, స్టేట్ కమిటీ సభ్యులు సతీష్ షా గారు, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ప్రోగ్రాం పెడితే పెట్టని మనకు పాకిస్తాన్ వారు అయినా సందర్భంగా కూడా పెట్టిర్రు. మేము దాన్ని ఎప్పుడు వద్దనలే, కాకపోతే ఇది మంచి టైం కాదన్న. కానీ ఈ డబ్బాలు చిన్న చిన్న వాళ్ళను తీసేసి ఎంతవరకు సమంజసం? అంటే కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా గిదా విధం సుందరమైన మనలు వస్తాడని ఫుట్పాత్ మీద ఉన్న వ్యాపారస్తులను తొలగించడం ఎంతవరకు సమంజసం? అదొకసారి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇట్లాంటి పనులు, ఎందుకంటే మన దగ్గర మంత్రులు ఉన్నారు, ప్రజలకు అవసరమయ్యే పనులు చేయండి. తెలుసు పెద్దలు ఆరు రమేష్, మండల కోఆప్షన్ మెంబర్సు, జిల్లా కమిటీ ఉపాధ్యక్షులు అందరికీ ఇవాళ
ఇయ్యాలంటే మీరు అందరూ అలర్ట్ అయిపోతారండి.
ఓకేనా? ఓకేనా సార్? చెప్పండి.
విజువల్ తీయొద్దు అల్వా.
మరి చెప్తలేరు ఓకేనా అని రెండు సార్లు అడిగినా ఓకేనా ఓకేనా అని. లేదు లేదు అడగా, మీరు కూర్చున్నప్పుడు అడగా, మీకు అడిగినా ఆల్రెడీ ఓకేనా.
ఇవాళ ముఖ్యంగా ఇవాళ పెట్టిన press meet ముఖ్య ఉద్దేశం కూడా ఒక 3 సార్లు గెలిచిన జంగారెడ్డి గారు బట్టలు ఇప్పించి రాజేందర్ను కొడతాం అనుడు ఎంతవరకు సమంజసం? అదేవిధంగా మీకు జంగారెడ్డి నేను అన్నది మీకు జంగారెడ్డి జంగారెడ్డి ఎంతవరకు సమంజసం? ఈటల రాజేందర్ అంటోడు అనే వ్యక్తి 7 సార్ల ప్రజలతోనే ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే, మొన్నటిసారి పార్లమెంటు మెంబర్, ఆల్మోస్ట్ ఆల్ దేశంలో అత్యధిక ఓటర్సు, అత్యధిక ఎడ్యుకేటెడ్స్ ఉన్న ప్రాంతం నుంచి సుమారు 3,50,000 మెజార్టీతో గెలిచిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని నీ కులం ఏంది మేము అనదలుచుకుంటే అనరాదా? వాళ్ళ దేశాధ్యక్షుడు సోనియా గాంధీది ఏం కులం, రాహుల్ గాంధీది ఏం కులం? మేము ఎప్పుడన్నా అడిగినామా భారతీయ జనతా పార్టీ నాయకులు? నువ్వు అన్నట్టుగా బట్టలు ఇప్పి కొడతా అంటే మాకు కూడా ఆయన అనరాదా? కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజైనా అట్లాంటి మాటలు మాట్లాడింది. ఈటల రాజేందర్ గారు అన్నది ఏంది? ఒక కమిషనర్ పర్మిషన్ ఇస్తాడు, ఒక తహసీల్దారు లేఅవుట్ ఇస్తాడు, ఇంకోళ్ళు వచ్చామో హైడ్రాని కూలగొడతా అంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇట్లాంటి తుగ్లక్ పరిపాలన చెయ్యకన్నాడు. అదేమన్నా తప్పు వర్షన? లోగా ఎట్లుండే రేట్లు ఇప్పుడు ఎట్లున్నాయి? ఇవన్నీ ఏదన్నా ప్రతిపక్షాలు సూచనలు ఇస్తే దాన్ని చదువుకొని ముంగడికి పోవాలి తప్ప వ్యక్తుల ఇండ్లు ముట్టడిద్దాం ఏం గుండాయిజమా? ప్రజల అధికారం ఇచ్చింది గుండాయిజమా? మరి ఏందో చెప్పు రాహుల్ గాంధీ కులం నువ్వన్నా. ఇట్లాంటి పిచ్చి కులాలు గిలాలు మాట్లాడు సమంజసం కాదని మీ ద్వారా తెలియజేస్తూ, ఇట్లాంటి అక్కర్రాని మాటలు ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ సైనికులు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తూ, ఎందుకంటే పెద్దలు చాలామంది కూడా ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు, మహానుభావులు, వాళ్ళందరూ కూడా మనిషి రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ మీరు కూడా దయచేసి ఓపిక వినాలని మనస్ఫూర్తిగా వేడు.
హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవడానికి, జాగ కొనుక్కోవడానికి జంకే విధంగా చేసిన మీరు, పేదలకు ఇల్లు కూలగొట్టే మీరు, మీ వల్ల రిజిస్ట్రేషన్ గ్రోత్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, వ్యాపారాలు స్తంభించినాయి, 25,000 పైచిలకు అపార్ట్మెంట్లు, విల్లాలు మిగిలిపోయినాయి. మరి అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు వెనక్కి తీసుకునే పరిస్థితి ఉంది. మరి కొనుగోలుదారులు లేరు, రైతులు ఆగమైతున్నారు, వ్యవస్థ ఆగమైతుంది. ఈ రాష్ట్ర రాజధానిలో జీవించే సగటు మనిషి వణికిపోతున్నాడు అని ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తే, నిందిస్తే దానికి సమాధానం చెప్పాల్సిన రేవంత్ రెడ్డి గారు మరి ఈ జంగారెడ్డి లాంటి ఊర కుక్కల్ని ఉసిగొల్పి ఈటల రాజేందర్ గారి పైన అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతున్నారే, మరి ఎందుకు దానికి మీరు సమాధానం చెప్పటం లేదు? నీ హైడ్రా వల్ల ఈరోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ఆగమైన పరిస్థితి నీ కళ్ళకు కనపడతలేదా? ఏ మేరకు రిజిస్ట్రేషన్ ఉంది? దాదాపు 49% రిజిస్ట్రేషన్ గ్రోత్ పడిపోయింది, ఆదాయం పడిపోయింది. ఆదాయం సంపద పెంచక, పేదలకు పంచక, నీ సంపాదన కోసం నానా యాగ చేసి, నానా ప్రయత్నాలు చేసి, ఒక హైడ్రా అని ఒక డ్రామాతో బెదిరింపులు చేసి మరి సిటీని ఆగం చేస్తున్నది నిజం కాదా? దానికి ఎందుకు మీరు సమాధానం చెప్పటం లేదు? జంగారెడ్డి గారు, మీరు తెలంగాణ గురించి కానీ, సంగారెడ్డి గురించి కానీ, హైదరాబాద్ గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా? తెలంగాణ సమయంలో రాజేందర్ లాంటి వాళ్ళు అనేక మంది ఉద్యమకారుల్ని ఉరికిచ్చి ఆగం చేసి ఈ తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన తెలంగాణ ద్రోహి నువ్వు. సంగారెడ్డిని కర్ణాటకలో కలపాలని మాట్లాడిన వ్యక్తివి నీవు. తెలంగాణ రాష్ట్రం అవసరం లేదని మాట్లాడిన వ్యక్తివి. తెలంగాణ ఉద్యమకారుల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తివి నువ్వు. ఈరోజు తెలంగాణ ఉద్యమ నేత, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, మరి రాజేందర్ గారిని నీకు ఇష్టం వచ్చినట్టు బట్టలు ఊడదీస్తామని చెప్పడం నీకు ధర్మమా, న్యాయమా? మాకు బీకరాదా? నీ గడ్డం ఉన్న జుట్టు ఉంటుందా? భారతీయ జనతా పార్టీ శ్రేణులు బయలుదేరితే నీ జుట్టు నీ గడ్డం ఉంటుందా? మరి ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యి. మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావో ఆలోచన చెయ్యి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.